कोई नहीं कोई नहीं दूर में खींचते हैं बैठो नीचे नीचे ले लो ने ला ला नंबर हां काद आ मुझे ठीक है इनके इनके फर्स्ट पाप मैं नहीं अडूता सुरेश सुरेश वनिशम चला बैठो एक नीचे ला हां बहुत अच्छा काद मत हां విశ్వవిఖ్యాత నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు కానీ మనవడు చిన్న రామయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపింటూ చిన్న స్థాయి నుంచి పైసాయికి ఆస్కార్ స్థాయిలో గ్లోబల్ గ్లోబర్ స్టార్ గా ఆయన ముందుకు సాగిపోతూ వాళ్ళ తాతగారి నటన వాచ్తారంతో భవిష్యత్తులో ఇంకా ముందుకు సాగాలని ఆయన అభిమానులకి చాలా దగ్గరగా ఉంటారు అదే రకంగా మే ట్వంటీ ఆయన జన్మదిన సందర్భంగా యమదం కానీ చిత్రం కదిరి కదిరిలో ప్రదర్శించబడింది అక్కడ వచ్చే అమౌంట్ ఆ చారిటీకి బసవతార క్యాన్సర్ హాస్పిటల్కి అమౌంట్ అంతా చేసి అభిమానులకి చేదోడు వాదనగా ఉంటాడు ఏ నిమిషం గాని అభిమానులకి దగ్గరగా ఉంటాడు రాష్ట్ర నియోజక మన నరేంద్ర చౌదరి అన్న ఆదేశాల మేరకు నల్లచూరు మండలంలో ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నాము రాష్ట్ర నియోజకవర్గ స్థాయి అభిమాన సంఘాల ఆదేశం ఈ రోజు ఆయన జన్మదినం జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరికీ నందమూరి అభిమానులందరికీ హ్యాపీ బర్త్డే తారకన్న అలాగే ఇక్కడ ప్రత్యేకంగా అభిమాని మా బషీర్ బషీర్ అన్న గారి అభిమాని కూడా ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నారు ఆయన కూడా ఒకసారి హ్యాపీ బర్త్డే బషీర్ అన్నీ జరుపుకుంటున్నాము చిన్న రామయ్యకి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా ముందుగా మన జవాన్ మురళి నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించాలి మౌనం పాటిల్ ముందుగా ఇక్కడ విచ్చేటటువంటి ఎన్టీఆర్ అభిమానులకు మరియు ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం అలాగే మన నలచూరు ఫ్యాన్స్ లీడర్ సుబ్బీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఆ సారీ అన్న ఆధ్వర్యంలో మనం జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఆయనకి మనం కృతజ్ఞత చెప్పాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఈరోజు ఒక గ్లోబల్ స్టార్ స్థాయిలో మరియు ఎవరికి అందరు చిక్కన స్థాయిలో ఉన్నాడు ఆయన ఇలాగే కొనసాగి కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని మన ఎన్టీఆర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా జై ఎన్టీఆర్ అందరికీ చేసిన ఎన్టీఆర్ యూత్ అసోసియేషన్ యూత్కి ఆ ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ గారు బర్త్డే జరుపుకుంటున్నారు యాక్చువల్గా ఐదు వేల మందికి ఫోటోషూట్ ఉండింది కొన్ని కారణాల వల్ల అది నిలిపివేయబడిందంట సమాచారం అందింది నాకు కూడా కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఈ ఎన్టీఆర్ బర్త్డేకే నేనే నల్లజూరు మండలంలో ఉన్న యూత్నే ఖచ్చితంగా ఎన్టీఆర్ దగ్గర తీసుకుపోతానని తెలుసు తెలుపుతున్నాను